KPHB అనే మంచి పేరు, ఎక్కువ ఆంధ్ర వాళ్ళు ఉంటారు, ఎక్కువ బిజినెస్ ఏరియా, చాలా బాగుండేది. దాన్ని ఇప్పుడు ఏదో ఒక రెడ్ లైట్ ఏరియాలా క్రియేట్ చేస్తున్నారు ఈ యూట్యూబర్స్ అందరూ. అన్న, మీ యూట్యూబ్ వ్యూస్ కోసం వేరే వీడియోలు ఏమైనా చేసుకోండి అన్న, KPHB పరువు తీయకండి ఒకటి. ఇంకొకటి, ఇప్పుడు వాళ్ళు చేసేది ఏమీ తప్పు కాదు. వాళ్ళ పొట్ట కోసం, వాళ్ళ పొట్టకూడు కోసం, సరైన జాబులు లేక, లేకపోతే కొంతమంది చదువు లేక, కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుని మొగుళ్ళు వదిలేయడం వల్ల, లేదంటే ఉన్న తాగేసి పట్టించుకోవడం వల్ల వాళ్ళకు పొట్టకూడు కోసం వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. వాళ్ళు ఏమీ దారుణాలు చేసేయట్లేదు. అలాగే వెళ్ళే వాళ్ళు కూడా పక్కింటి దాన్నో ఆ సందులో దాన్నో రేప్ చేసే కంటే ఆడికి 1000 2000 ఆడి పెట్టుకుని ఆడి కర్మకి ఆడిపోతున్నాడు. దానివల్ల ఆమెకి లాస్ లేదు, ఆడికి లాస్ లేదు, ఎవరికి లాస్ లేదు. మీకేదో బొక్క వచ్చినట్టు, మీకేదో ప్రాబ్లం వచ్చినట్టు ఎందుకన్నా వాళ్ళ మీద పడిదస్తున్నారు? ఎవడు పడితే వాళ్ళు వెళ్ళి సిగరెట్గా కెమెరాలు పెట్టేయడాలు, లేదంటే దాని ముందు కెమెరాలు పెట్టేస్తారు. నువ్వు ఇట్లా చేయడం తప్పు కదా, తీసుకోవడం తప్పు కదా, కొత్త మీ అందరు పతితులు. మరి మీ అమ్మ కుదిరితే ప్రతి ఒక్కడు దూరేవాడే గుడిసెల్లో. మళ్ళీ ఇక్కడ వచ్చి మీడియా ముందు దీని ముందు ప్రతితుల్లో మాట్లాడతారు. ఎవడి బతుకు ఆడి బతకనివ్వండి అయ్యా. మీ వీస్ కోసం మీ కక్కుర్తి చెప్పుకోండి. సినిమాల గురించి, రాజకీయాల గురించి బొచ్చుడు ఉన్నాయి, వదిలేసి ఏదో పట్టగుసు కోసం కష్టపడే వాళ్ళని ఎందుకు చావదొబ్బుతున్నారు? అస్సలు నచ్చదు నాకు ఇలాంటి చిల్లర వీడియోలు, చిల్లర పనులు.